హాయ్ ఫ్రెండ్స్, పచ్చి మామిడికాయ తురుముతో చేసుకునే రవ్వ పులిహోరను ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది అందరికీ తెలిసిన రెసిపీనే అయినప్పటికీ నేను చేసిన ప్రాసెస్ కూడా ఒకసారి చూడండి. నచ్చితే లైక్ చేయండి, కొత్త వారైతే please subscribe. Welcome back to my channel Sujatha's tasty kitchen. రవ్వ పులిహోర చేయడం కోసం ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టి వేడైన తర్వాత ఒక కప్పు బియ్యపు రవ్వ వేసి వేయించుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి నాలుగైదు నిమిషాల పాటు రవ్వను కలుపుతూ వేయించుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద మందమైన గిన్నె పెట్టి రవ్వ తీసుకున్న కప్పుతోటే మూడు కప్పుల వరకు నీళ్ళు తీసుకొని అందులో కొద్దిగా పసుపు, ఉప్పు, నూనె వేసి మరిగించాలి. ఇక్కడ నేను రవ్వను వేయించాను కాబట్టి ఒక కప్పు రవ్వకి మూడు కప్పులు వాటర్ తీసుకున్నాను. ముందుగా రవ్వను వేయించుకోవడం వలన పులిహోర పొడి పొడిగా ఉంటుంది. నీళ్లు బాగా మరుగుతున్నప్పుడు వేయించుకున్న రవ్వను వేసి ఒకసారి కలిపేసి మూతపెట్టి ఉడికించుకోవాలి. బియ్యపు రవ్వ బాగా ఉడికి నీరు ఎగిరిపోయిన తర్వాత స్టవ్ ఆపేసి మూత పెట్టేసి ఐదు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. తర్వాత మూత తీసి ఉడికించిన బియ్యపు రవ్వనంతా ఒకసారి కలిపేసి పక్కన పెట్టుంచుకోవాలి. పులిహోర చేయడానికి చింతపండు, నిమ్మకాయ, మామిడికాయ వాడుతూ ఉంటాము. పులిహోర అనేది దేంతో చేసినా కూడా అద్భుతంగా ఉంటుంది. నెక్స్ట్ స్టవ్ పైన కడాయి పెట్టి నూనె వేసి వేడి చేసి పల్లి గింజలు వేసి వేయించుకోవాలి. కావలసినన్ని పల్లి గింజలు వేసి వేయించిన తర్వాత రెండు స్పూన్ల వరకు తాలింపు గింజలు వేసి వేయించుకోవాలి. తాలింపు గింజల్లో పచ్చిశనగపప్పు, చాయపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి కలిపాను. ఇవి కూడా వేగిన తర్వాత తుంపిన రెండు ఎండుమిర్చి, ఐదారు చీల్చిన పచ్చిమిర్చి, రెండు రెమ్మల కరివేపాకు, కొద్దిగా అల్లం ముక్కలు కూడా వేసి వేయించుకోవాలి. అలానే కాస్తంత ఇంగువ, పసుపు, సరిపడా ఉప్పు కూడా వేసి కలపాలి. బియ్యపు రవ్వ ఉడికించేటప్పుడు కూడా ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఒకసారి చూసుకుని వేసుకుంటే మంచిది. ఇలా వేయించుకున్న పోపు అంతా ఒకసారి బాగా కలిపేసి మధ్యలో ఖాళీ చేసి మామిడికాయ తురుము వేసుకోవాలి. రెండు నిమిషాల పాటు అటు ఇటు కదుపుతూ మామిడి తురుము మగ్గించిన తర్వాత పోపు అంతా కలిపేసుకోవాలి. ఇలా చేయడం వలన పల్లి గింజలు, పోపు గింజలు మెత్తగా అవ్వకుండా ఉంటాయి. మామిడికాయ తురుముతో చేసిన ఈ పులిహోర తాలింపును ఉడికించిన బియ్యపు రవ్వలో వేసి కలుపుకోవాలి. ఇదే తాలింపును ఉడికించిన అన్నం, సేమియాలో కూడా వేసి చేసుకోవచ్చు. నీళ్ళల్లో తడిపిన అటుకుల్లో కూడా వేసి మగ్గించుకోవచ్చు. ఇంకా ఉడికించిన పచ్చిశనగపప్పులో కలిపి పొడి కూరలాగా కూడా చేసుకోవచ్చు. మామిడికాయ తురుముతో చేసిన ఈ బియ్యపు రవ్వ పులిహోర కమ్మగా, నోటికి పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. మామిడికాయ ముక్కల మీద కొద్దిగా ఉప్పు, కారం చల్లుకుని తింటే ఆ టేస్ట్ సూపర్ ఉంటుంది. చూస్తేనే నోట్లో నీళ్లు ఊరుతాయి.
ఇక్కడ వరకు ఈ వీడియో చూసినందుకు thank you so much friends. నచ్చితే లైక్ చేయండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం please subscribe my channel. Thanks for watching friends.